Let's make simple and tasty tomato bath. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా ఈ టొమాటో బాత్ అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసి మూడు నాలుగు నిమిషాలు దోరగా వేయించి పక్కన పెట్టుకున్నాక ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, అలాగే పల్లీలు, జీడిపప్పు వేసుకొని ఇవి వేగుతుండగానే ఎండుమిర్చి, అలాగే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్, అల్లం తరుగు, అలాగే కరివేపాకు, మూడు టమాటోలు సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇది కూడా వేగిన తర్వాత ఉప్మాకు సరిపడా సాల్ట్ కూడా వేసి మరో మూడు నిమిషాలు మగ్గించుకున్నాక ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు నీళ్లు పోసుకొని ఈ నీళ్లు మరుగుతుండగా వేయించి పెట్టుకున్న రవ్వ కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి కలుపుకుంటూనే. ఇలా కలుపుకుంటూ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత పైనుంచి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అంతే, టొమాటో బాత్ రెడీ. అప్పటికప్పుడు ఈజీగా చేసుకొని తినేయచ్చు. ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా చేసుకొని తినేయచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.